తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉద్యోగాల నోటిఫికేషన్ల విడుదలకు సర్వం సిద్ధమవుతోంది. ఎస్సీ వర్గీకరణ చట్టంపై స్పష్టత రావడంతో కొన్ని నెలలుగా నిలిచిపోయిన వేలాది ఉద్యోగాలు నోటిఫికేషన్లు మళ్లీ పట్టాలెక్కనున్నాయి. ఈ నెలాఖరు నుంచే నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. తెలంగాణలో ఉద్యోగుల నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. భారీగా ఉద్యోగాలు కల్పిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చి అధికారంలోకి రావడంతో ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి ముందుగానే ప్రణాళిక రూపొందించింది. మొత్తం ఇరవై నోటిఫికేషన్లు జారీ చేసి విభిన్న శాఖల్లో నియామకాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ నోటిఫికేషన్లకు ఎస్సీ వర్గీకరణ చట్టం అడ్డుపడింది. ఆ సమయంలో షెడ్యూల్డ్ కులాల ఉపవర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు రావడంతో కొత్త నోటిఫికేషన్లను నిలిపివేసింది. ఫలితంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నియామక ప్రక్రియ పూర్తిగా నిలిచిపోయింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టంపై స్పష్టతకు రావడంతో నియామక ప్రక్రియను మళ్లీ ప్రారంభించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఈ నెలాఖరుకు పదిహేను నుంచి ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చేందుకు కసరత్తు జరుగుతోంది. మహిళా శిశు సంక్షేమ శాఖలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్లో నాలుగు వేలకు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్ను విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆర్టీసీలో మూడు వేలకు పైగా పోస్టులకు ఇప్పటికే అనుమతి లభించింది. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీస్ విభాగంలో నియామక ప్రక్రియ మొదలవ్వాలి. మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సిందే. అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమయ్యాయి. ఇప్పుడు వీటిని మళ్లీ షెడ్యూల్ చేయనున్నారు. అలాగే గురుకుల, సింగరేణి కాలరీస్, ఇంజనీరింగ్ విభాగాల్లో నియామకాలు కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. గడిచిన ఏడాది కాలంలో అనేక శాఖల్లో ఉద్యోగులు రిటైర్ అవ్వడంతో ఖాళీలు మరింతగా పెరిగాయి. ఈ పెరిగిన ఖాళీలను పరిగణలోనికి తీసుకుని అప్డేటెడ్ జాబ్ క్యాలెండర్ను రూపొందించనున్నారు. కొత్త నోటిఫికేషన్లకు ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్ను అమలు చేయనున్నారు. కొత్తగా రూపొందించబోయే రోస్టర్ ప్రకారం ప్రతి విభాగానికి న్యాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో వెనుకబడిన తరగతులకు పెద్ద మొత్తంలో అవకాశాలు దక్కనున్నాయి. ఉద్యోగ నోటిఫికేషన్లు ఖాళీలపై సబ్ కమిటీ చర్చించి అధికారికంగా విడుదల చేయనున్నారు. ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు ఇదొక మంచి అవకాశం. కష్టపడి చదివితే ప్రభుత్వ కొలువు సాధించొచ్చు.